ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి చూసుకున్నట్లయితే, సూర్యభగవానుడు మకర రాశిలోకి మకర సంక్రమణం పద్నాలుగు జనవరి ఉదయం ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల ప్రాంతంలో మారనున్నాడు. అయితే ఈ యొక్క మకర సంక్రమణంలో సూర్యభగవానుడు వెళ్ళేటప్పుడు ముఖ్యంగా ఆరోగ్య ప్రదాత మరియు పేరు ప్రఖ్యాతులు తెచ్చేటువంటి గ్రహము ఎంటర్ అయ్యేటప్పుడు ఈ సంచార మూలంగా ద్వాదశ లగ్నాల వారికి, లగ్నం తెలియని వారి రాశి వారికి ఏ విధమైనటువంటి మంచి ఫలితాలు రానున్నాయి, ఏ విషయాల పట్ల కించిత్ జాగ్రత్త వహించాలి మరియు ఏ పరిహారం చేసుకోవాలి. ముఖ్యంగా మనకి సంక్రాంతి ఆ రోజు సంక్రమణం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా వారి వారి యొక్క పితృదేవతలకి, తాతలకు, తండ్రులకి ఇట్లా ఉంటారు గతించిన వారు, వారికి స్వయం పాకం ఇస్తూ ఉంటారు. అందులో ప్రత్యేకంగా మీకున్నటువంటి సమస్య బట్టి ఎటువంటి పరిహారం, ఎటువంటి దానము చేసినట్లయితే ఆ సమస్య శాశ్వతంగా తొలగిపోతుంది అనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ధనస్సు లగ్నము, ధనస్సు రాశి. మీకు ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, మీ లగ్నం నుంచి రెండవ స్థానంలో రవి యొక్క సంచారం జరుగుతుంది జనవరి పద్నాలుగు నుంచి ఫిబ్రవరి పద్నాలుగు మధ్యలో. భాగ్యాధిపతి ఈ లగ్నానికి శుభుడే ధనస్థానంలో ఉన్నాడు. ఖచ్చితంగా ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్స్ ఇస్తాడు. అయితే ఇందులో ఏ రూపంలో ఇస్తాడు, ఏ రంగాల్లో ఉంటే ఇస్తాడంటే క్రియేటివ్ రంగాలు, గవర్నమెంట్ కాంట్రాక్ట్స్, సంతానం మూలంగా, ఫ్రెండ్స్ మూలంగా, ఏదైనా ఒక చిన్న ఐడియా చేయడం మూలంగా మీకు ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటిది సూర్యభగవానుడు భాగ్యాధిపతి ధనస్థానంలో ఉన్నాడు కాబట్టి ఆ యొక్క విషయాల్లో ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడు. మరి ఇక్కడ ఒక ఒక గ్రహం మూవ్ అయ్యేటప్పుడు కొన్ని విషయాల్లో మంచిని, కొన్ని విషయాల్లో మిగతా గ్రహాల యొక్క, కేవలం ఒక గ్రహం ఒక ఒక ఫలితం ఇస్తుందంటే ఆ ఒక్క సింగిల్ గ్రహం వల్ల ఇవ్వదు ఎప్పుడు కూడా, మిగతా గ్రహాలన్నీ ఎక్కడున్నాయని దాని మీద ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అంటే, పార్ట్నర్షిప్స్ లేదా ఎవరితోనైనా ఏదైనా కమ్యూనికేట్ చేసేటప్పుడు రెండో స్థానంలో ఉన్నాడు, మూడులోకి వెళ్లకుండా మూడుకి వ్యయభావంలో ఉన్నాడు రవి. కాబట్టి ఎవరితోనైనా కమ్యూనికేట్ చేసేటప్పుడు లాంగ్ టర్మ్ ఏమైనా కొన్ని కొన్ని చూడండి, లాంగ్ టర్మ్గా మనం కొన్ని అగ్రిమెంట్స్ రాసుకుంటాం, ఒక ఇరవై ఏళ్ళకి, ముప్పై ఏళ్ళకి, తొంభై తొమ్మిది ఏళ్ళకి, సంవత్సరాలకని. అట్లాంటి అగ్రిమెంట్స్ రాసుకునేటప్పుడు మీకు అది ఎంతవరకు ఉపయోగపడుతుంది ఆ లాంగ్ టర్మ్ అగ్రిమెంట్, ఎందుకంటే అంతకాలం మీరు కట్టాల్సి వస్తుంది రెంట్స్ కంటిన్యూస్గా, కాబట్టి ఎంతవరకు పనిచేస్తుంది అనేటువంటిది ఒకటి తెలుసుకోండి. మరియు అదేవిధంగా ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. Because మీకు ఇక్కడ భాగ్యాధిపతి ధనస్థానంలో ఉంటూ ఉద్యోగం కాదు నేను ఇంకోటి ఏదో చేయాలి అంటే చేస్తున్న ఉద్యోగం సడన్గా మానేసి ఇంకోటి ఏదో చేయాలని ఆలోచన ఇస్తూ ఉంటాడు. సూర్య భగవానుడు కదా, ఒక దగ్గర ఒకరి కింద పనిచేయడం కంటే కూడా సొంతంగా చేసేసుకోవాలనే దాని మీద తీసుకెళ్తూ ఎవరో పరిచయం అయ్యి వాళ్ళు ఏదో పార్ట్నర్షిప్ పెడదాం అనగానే వెంటనే ఈ జాబ్ వదిలేసి అటు వెళ్ళిపోవాలనే ఆలోచనలు ఇస్తూ ఉంటాడు. కావున మీరు అంచనా కరెక్ట్గా వేయడం, ప్లానింగ్గా వెళ్ళండి. ఇక మీకు ఎక్కడ ఎటువంటి ఇబ్బంది జరగకుండా ఉండాలి అంటే పెసలు పెసలు బొబ్బర్లు, నువ్వులు, ఉలవలు ఈ నాలుగు కూడా స్వయం పాకం ఇచ్చేటప్పుడు ఇవ్వండి. ఒకవేళ అంత స్తోమత లేదండి మేము దానాలు ఇవ్వలేము అనుకునేటువంటి వారు బుధ, కేతు, శుక్ర, శని గ్రహాల దగ్గర దీపారాధన అయినా చేయండి. చాలామందికి జాతచక్రం ఉండదు, డేట్ ఆఫ్ బర్త్ ఉండదు, టైం ఉండదు. కానీ మేము ఏదో ఒకటి చేద్దాం అనుకుంటున్నాము, మరి పర్టికులర్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ ఏం తీసుకోవాలి అంటే సహజ జాతక చక్రం అంటారంటే మీకు అందరూ కూడా ఇప్పుడు ఉండేటువంటి రవి సంక్రమణం దేని మీద ఎఫెక్ట్ ఎక్కువ చూపిస్తుంది? మకర రాశిలో దశమ కేంద్రంలో ఉన్నప్పుడు అందరూ జాతకం ఉన్నా లేకపోయినా ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్త అగ్రిమెంట్స్ ఒకటి, వివాహ సంబంధించిన విషయాలు ఒకటి, లాభ అంచనాలు వేసేటువంటి విషయంలో పర్ఫెక్ట్గా తీసుకునే జాగ్రత్తలు తీసుకోవాలి ఒకటి. అలాగే మరి జాతచక్రం లేదంటే నేనేం దానం ఇవ్వాలి, ప్రతి ఒక్కరు ఇవ్వాల్సిన దానం ఏమిటి అంటే మీ సమస్య బట్టే ఉంటుంది స్వయం పాకంతో ఇవ్వడం అనేది. ఇప్పుడు ఉదాహరణకి ఎప్పటి నుంచో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారు కానీ అవ్వటం లేదు. ఎప్పుడు ఏదో ఒక ఆఫీస్లో లేనట్లయితే కొంతమందికి చూడండి ఎంత పర్ఫెక్ట్గా జాబ్ చేస్తున్నా బాస్తో ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే మీ పక్కన ఉండేటువంటి వారు మిస్కమ్యూనికేట్ చేస్తుంటారు బాస్కి. మీరు బాగా వర్క్ చేస్తున్నా కూడా ఏమంటే అతను పెద్దగా వర్క్ చేయట్లేదు, ఆయన తీసేయడం బెస్ట్, అలాగా ఇలాగా. ఎందుకంటే వాళ్ళకేదో సంథింగ్ మీ మీద సమ్ జలస్ ఉంటూ ఉంటుంది. అంటే మీరు బాగా పనిచేస్తున్నారనో లేకపోతే మీరు చేస్తున్నటువంటి దీనివల్ల వాళ్ళని తొక్కేసి మీరు పైకి వెళ్తారేమో అనేటువంటి ఒక జలస్ రిలేటెడ్ సంబంధించిన కొంతమంది ఉంటారు.
అలాంటప్పుడు మీరు ఈ మకర సంక్రమణం జరిగే రోజు కనుక మీరు స్వయం పాకంతో పాటు గోధుమలు కనుక దానంగా ఇచ్చినట్లయితే పితృదేవత అనుగ్రహం మీకు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చేలా చేస్తుంది. మరి కొంతమందికి మానసికంగా ఇబ్బంది ఉందనుకోండి, బాగా ప్రతిదానికి మానసికంగా స్ట్రెస్ అయిపోతున్నానండి అనుకునేటువంటి వారు బియ్యము దానంగా ఇవ్వండి, బియ్యం దానంగా ఇవ్వండి. అదేవిధంగా గోవులకి బియ్యపు పిండి తినిపించండి, బెల్లం కలిపినటువంటి బియ్యం పిండి తినిపించండి, బెల్లం తురిమిన బెల్లము ప్లస్ బియ్యం పిండి. ఇందాక నేను మీకు చెప్పినట్టుగా ఒకవేళ మీకు పేరు ప్రఖ్యాతలు రావాలంటే గోవుకి గోధుమ రవ్వ తినిపించండి, ఖచ్చితంగా బాగుంటుంది. అయితే ఇది ఈ రోజు ఆ రోజు అని కాదు, మకర సంక్రమణం జరిగే రోజు తినిపిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. మరి అదేవిధంగా మరి కొంతమందికి లైఫ్ అంతా కూడా ఏదో గొడవలు జరుగుతూనే ఉంటాయి. మీరు గమనించండి, అంటే చిన్నప్పటి నుంచి ఇంట్లో వాళ్ళతోనో, లేకపోతే వివాహం అయిన తర్వాత వివాహ జీవిత భాగస్వామితోనో, ఆఫీస్లోనో, లేకపోతే రోడ్డు మీద వెళ్తుంటే కూడా ఏదో ఒక గొడవ. ఎందుకు అలా జరుగుతుంది అంటే వాళ్ళ పర్సనల్ చార్ట్లో మార్స్ పాడైపోయి ఉంటాడు. కుజుడు కనుక పాపగ్రహ సంబంధాలు పడ్డాయి అనుకోండి, గొడవలకు కారకుడు కదా, లీడర్షిప్కి కారకుడు కదా, అంటే అనవసరంగా పిచ్చి పిచ్చివన్నీ గొడవలు జరుగుతుంటాయి. అలాంటి వారు కందులు దానంగా ఇవ్వాలి. కందులు దానంగా ఇవ్వడం, గోవులు క్యారెట్స్ తినిపించండి మకర సంక్రమణం రోజు ఖచ్చితంగా. దీనివల్ల ఏం జరుగుతుందంటే మీకు కలగబోయే యాక్సిడెంట్ యోగాలు కూడా పక్క తప్పిపోతాయి. అదేవిధంగా మరి కొంతమందికి వ్యాపారం పెడుతూ ఉంటారు, కానీ ఆ వ్యాపారం అభివృద్ధిలోకి రాదు, ఎంతో కష్టపడుతుంటారు. ఏమిటి ఎక్కడ లోపం జరుగుతుందో కూడా అర్థం కాదు. అడ్వర్టైజ్మెంట్ చేపిస్తారు, అదేవిధంగా నలుగురికి తెలిసేలా చేస్తారు, ప్రోడక్ట్ కూడా బాగుంటుంది, కానీ ఎక్కడో ప్రాబ్లం వస్తుంది. దానికి కారణం ఏమిటంటే బుధగ్రహం ఎక్కడో పాడైంది మీ జన్మజాతకంలో, అంటే పాపకత్తిరిలో ఉండడమో నీచ స్థానంలో ఉండడమో జరిగింది. అలాంటప్పుడు ఈ యొక్క పితృదేవతలకి మకర సంక్రమణం జరిగే రోజు ఇచ్చేటప్పుడు పెసలు కూడా దానంగా ఇవ్వండి. అదేవిధంగా గోవుకి ఆకుకూరలు అంటే ముఖ్యంగా అందులో గోంగూర తినిపించండి. మరి గురుబలం పెరగాలండి అంటూ ఉంటారు, అన్నిటికీ గురుబలమే ప్రధానం కదా. శనగలు, పసుపు రంగు వస్త్రము, స్వయం పాకంతో పాటు గోవుకి అరటికాయలు తినిపించండి. వివాహం అవ్వట్లేదండి, వివాహ సంబంధించిన విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నాం, లేదా అసలు మై ఫైనాన్సే చాలా ఇబ్బంది అవుతుంది అనుకునేటువంటి వారు ఫైనాన్స్కైనా వివాహానికైనా ఒకటే. ఏమిటది అంటే గ్రాసము గ్రాసము మరియు అదేవిధంగా తీపి చపాతీలు, ఒక మూడు చపాతీలు నూనె వేయకుండా కాల్చినటువంటి చపాతీలు తీసుకొని దానికి తేనెను పూసి చిన్న చిన్న ముక్కలు చేసి గోవుకు తినిపించేసేయండి.
చక్కగా దానివల్ల ఏమవుతుందంటే సంబంధాలు ఏమైనా ఆగిపోయినవి కాస్త ముందు కదలడం కానీ, వివాహ సంబంధించిన విషయాలు చాలామంది లేట్ అయిపోతుంది, ఇటువంటివన్నీ క్లియర్ అవుతాయి. ప్రతిదీ ఆలస్యం అవుతుంది, రోగబారిన పడుతున్నారు. ఇంట్లో కొంతమంది చూడండి, ఇంట్లో ప్రతిసారి ఏదో ఒక రోగంతో ఇబ్బంది పడుతూనే ఉంటారు. తండ్రికి తగ్గిపోతే తల్లికి, తల్లికి తగ్గిపోతే అక్కకి, చెల్లికి, అన్నకి, తమ్ముడు, ఎవరికో ఒకరికి, ఇంట్లో ఉండే రిలేషన్స్కి ఎవరికో ఒకరికి ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి. దానికి కారణం ఏమిటంటే గృహ సంబంధంగా కొన్ని దోషాలు ఉంటే వాస్తుపరంగా వాయువ్యం కానీ ఉత్తర ఈశాన్యం కానీ పాడైందనుకుంటే మీ జన్మజాతకంలో రోగకారకుడు మరియు శని కలిసి ఉంటాడు. అలాంటప్పుడు దీర్ఘ వ్యాధులు అంటే ఒక ఒక రోజులో ఒక పట్టాన పోవు అవి, అలాంటి ఇబ్బంది పెడుతుంటారు. అలాంటి వారు నువ్వులు లేదా మీకు దగ్గరలో ఆలయంలో ఉన్నట్లయితే శివాలయంలో అక్కడ నూనెని దానంగా ఇవ్వండి. మరి అనవసరమైన భయాలు ఉన్నాయండి అని అనుకునేటువంటి వారు మినుములు దానంగా ఇవ్వడము, గోవులకి నాలుగు ఉండలుగా లడ్డూలుగా తయారు చేసి బెల్లముతో నాలుగు ఉండలుగా తినిపించడము, ఆటంకాలు ఎక్కువగా జరుగుతున్నాయి అన్నప్పుడు ఉలవలు దానంగా ఇవ్వడము మరియు గ్రాసము గోవుకు తినిపించడం చేయండి. ఖచ్చితంగా గోవులో సకల దేవతలు ఉంటారు, అందులో ముఖ్యంగా అమ్మవారి స్వరూపంగా చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని ఈ మకర సంక్రమణం జరుగుతున్నందుకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మరోసారి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.